వేదభారత్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు mudigonda indu shekhar. నేను ఒక కంప్యూటర్ ఇంజనీర్ని. ఒక కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా, తర్వాత ట్రైనింగ్ అవన్నీ చూస్తుంటాను. సో నా ఇంట్రెస్ట్ ఈ హిస్టరీ, తర్వాత ఇండియన్ కల్చర్, దీని మీద. ఇవాళ మనము విదేశాలలో శ్రీరామచంద్రుడు అనే అంశాన్ని చూద్దాం. ఈ మధ్యనే మనకి అయోధ్యలో రామ మందిర రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ పూర్తి జరిగింది. దాంతో అక్కడ విపరీతంగా వస్తున్నారు, దేశమంతా రామమయం అవుతుంది. అసలు ఈ రాముని యొక్క ప్రభావం విదేశాల్లో ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఖచ్చితంగా. థాయిలాండ్ అని ఒక దేశం ఉంది, థాయిలాండ్. ఆ థాయిలాండ్ దేశాన్ని శ్యామ దేశం అంటారు. శ్యామ దేశం, సయాం అని కూడా పిలుస్తారు థాయిలాండ్ దేశాన్ని. ఈ థాయిలాండ్ దేశపు రాజు అంటే ఇప్పటివాడు కాదు, దాదాపు ఒక 1200 సంవత్సరాల క్రితం సుఖోదయ రాజవంశస్థులు ఈ బెంగాల్ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి అక్కడ రాజ్యాలు స్థాపించారు. వాళ్ళు తర్వాత వాళ్ళని ఏమని పిలుచుకున్నారంటే రామఖేమేంగ్, ఖేమేంగ్ రామక్షేమేంద్రుడు అనే దానికి ఆ క్షేమేంద్ర పదాన్ని ఖేమేంగ్ అని పిలుచుకున్నారు థాయిలాండ్ రాజవంశస్థులు. ఇది ఎప్పటి విషయము? 1000 సంవత్సరాల క్రితం. దాని తర్వాత అతని యొక్క మనవడు, అతను చాలా ఆధ్యాత్మికవేత్త, అతనేమనుకున్నాడు? సూర్యవంశ రామ మహారాజాధిరాజ, అతని పేరు సూర్యవంశ రామ. అంటే కన్ఫ్యూజన్ లేదు అక్కడ, మేము రాముని యొక్క వంశమే, అయోధ్య నుంచి వచ్చాము. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ యొక్క థాయిలాండ్లో వాళ్ళ ఆ రాజధాని పేరు అయోధ్య, అయోధ్యని అయోధ్య అని పిలుచుకున్నారు వాళ్ళైతే. సరే, ఈ మధ్య ఏదో బ్యాంకాక్ అది మారింది. అదైతే ఆ రాజుల పేర్లు ఎట్లా ఉంటాయంటే ప్రజాధివాక్, ఆనందమహీతల, భూమిబల, అతుల్య తేజ, ఇట్లా వాళ్ళందరూ రామ అనేది పెట్టుకున్నారు. రామ 1, రామ 2, రామ 3 ఇట్లాగా. ఆ తర్వాత వాళ్ళకి రాజ్యాభిషేకం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజు పేరు ప్రభాత సోమతేజ పరమీందర మహాభూమిబల అతుల్య తేజ. సోమతేజుడు అంటే చంద్రుని యొక్క తేజం కలవాడు అని అర్థం అనమాట. వాళ్ళకి రాజగురువు ఉంటాడు. ఆ రాజగురువు పేరు బరమహారాజగురు. అంటే బ్రహ్మ రాజగురు, బ్రహ్మ, ఆ బ్రహ్మని బరమహ అని అంటారు వాళ్ళు, బరమహారాజగురు. ఒక పెద్ద నాటకం, గంటన్నర 2 గంటల నాటకం, ఇతివృత్తాలు ఇవి చాలా ప్రసిద్ధం అక్కడ.
ఈ బ్యాలే ఇతివృత్తాలన్నీ రామాయణం ఆధారమైన ఇతివృత్తాలే ఉంటాయి. అక్కడ రామాఖ్యాన్, రామాఖ్యానము, ఆఖ్యానము అంటే కథ, రామకథ, రామకథ రామాఖ్యాన్ అనే పేరుతో ప్రసిద్ధి. రామాఖ్యాన్ అనేటువంటిది వాళ్ళ జాతి యొక్క గ్రంథము, వాళ్ళ జాతి యొక్క పరిచయము రామ. అందుకని అక్కడ రామ, సీతే, తర్వాత లక్ష్మణ్, మొరుత్, మొరుత్ అంటే మారుతి, మారుతిని మొరుత్ అని పిలుస్తారు. నరకపగ్గిసి, నరకపగ్గిసి అంటే నరకపక్షి, నరకపక్షిని నరకపగ్గిసి, నరకపక్షి అంటే ఎవరు? గరుత్మంతుడు అనమాట. ఇవన్నీ రామాయణ ఇతివృత్తానికి సంబంధించినటువంటివి. తర్వాత అక్కడ కనిపించింది రామాఖ్యాన్ మీకు గురించి చెప్పాను కదా. విష్ణువు, తర్వాత శివుడు, గణపతి, ఇవన్నీ ప్రసిద్ధమైనటువంటి దేవీ దేవతలు థాయిలాండ్ దేశంలో, శ్యామ దేశంలో. అక్కడ బుద్ధుడు కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి వాడే. బుద్ధుడు కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి దేవుడు. బౌద్ధ దేవాలయాలు ఉన్నాయి. తర్వాత అనేకమైనటువంటి హిందూ దేవాలయాలు ఉన్నాయి. మనలాగానే ఉంటాయి దేవాలయాలు కూడా. ముఖ్యంగా దక్షిణ భారత పద్ధతుల్లో ఉంటాయి దేవాలయాలు అక్కడ. ప్రసత్ ఫనోమ్రాంగ్ అనేటువంటి దేవాలయము, హీనాఫియా అదొక దేవాలయము, వట్ఫ్రా తట్ దేవాలయాలు, ఇవన్నీ ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు అక్కడ. తర్వాత అక్కడ రాజు ఒక పడవలో, ఇప్పుడు ప్రస్తుతం మహారాజులు వాళ్ళు ఒక పడవలో ఆ బ్యాంకాక్ నది, బ్యాంకాక్ లో ఉన్నటువంటి నదిలో వాళ్ళు ప్రయాణం చేస్తారు. ఆ పడవ పేరు సుపర్ణ హంస. సుపర్ణ హంస, సువర్ణ హంసకి వికృతి సుపర్ణ హంస. తర్వాత అక్కడ ఇంకా సరే పండగల గురించి మనం గతసారి చెప్పుకున్నాము. కానీ వైశాఖ బుచ్చ, ఆషాఢ బుచ్చ, మాఘ బుచ్చ, బుచ్చ అంటే బుద్ధ, బుద్ధాన్ని బుచ్చ అన్నారు. ఆ వైశాఖ బుద్ధ పూర్ణిమ, మాఘ బుద్ధ పూర్ణిమ, ఆషాఢ బుద్ధ పూర్ణిమ, ఇట్లా బుద్ధ పూర్ణిమలు జరుపుకుంటారు వాళ్ళైతే. తర్వాత దీపావళి పండగని జరుపుకుంటారు. కొన్ని పదాలు చూడండి అక్కడ. జంతర్, చంద్ర, చంద్ర పదానికి జంతర్, జతుర చతుర, జయ, జయ అనేదాన్ని ఛయ ఛయ అంటారు వాళ్ళైతే. ఒప్సణ అందమైన అమ్మాయి, చాలా అందమైన, అప్సణ, అప్సరని అప్సణ అని అంటారు వాళ్ళైతే. తర్వాత శ్రీదేవిని చిరితెప్, చిరితెప్ అంటారు, చిరితెప్. విష్ణులోకాన్ని పిష్ణులోక్, పిష్ణులోక్ అంటారు వాళ్ళైతే. దేవాలయ దేవాలయమే, విద్యాలయాన్ని విద్యాలయమే, వివాహాన్ని వివాహమే అని అంటారు వాళ్ళైతే. చూస్తే ఆ తర్వాత ఇవాళ కూడా అక్కడ సన్యాసులు, ఈ బౌద్ధ సన్యాసులు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆశీర్వదించేటప్పుడు సుఖీ హోతు, సుఖంగా జీవించు అని ఆశీర్వదిస్తారు. కాబట్టి మన యొక్క సంస్కృతి, మన యొక్క సంస్కృతము, ఈ సంస్కృత భాష, దేవి దేవతల యొక్క ప్రభావాలు థాయిలాండ్ దేశం మీద ఎంతగా పడ్డదో మనము దీన్ని బట్టి గ్రహించవచ్చు. నమస్కారం.